ఇలా మీ డాక్టర్ అలుగు వర్షిణి గారు, రేవంత్ రెడ్డి గారి మరి ఆఫీసర్ ఏమంటా ఉన్నారు? ఈ పిల్లలు పాష్ సొసైటీ నుంచి రాలేదు, అంటే సంపన్న వర్గాలు బతికే సమాజం నుంచి రాలేదు, వీళ్ళు టేబుల్ మీద కూర్చోగలి వీళ్ళకి అన్నం రాదు, ఎందుకు రావాలి, వీళ్ళ చపాతీలు వీళ్ళే చేసుకోవాలి కిచెన్లు అంటున్నారు. ఎక్కడ రాసున్నదండి ఇది? సంపన్న వర్గాలు ఉన్నోళ్ళకే టేబుల్ మీద కూర్చునే అవకాశం ఉన్నది, పేద వర్గాలకు అణిచివేయబడ్డ వర్గాలకి అవకాశం లేదని ఎక్కడ రాసున్నది? ఇదేనా మీ రాహుల్ గాంధీ రాజ్యాంగం పెట్టుకొని రోజు చెప్తున్నది? ఇదేనా ఆర్టికల్ 14 చెప్తున్నది? ఇదేనా ఆర్టికల్ 16 చెప్తున్నది? ఇదేనా ఆర్టికల్ 17 చెప్తున్నది అని ఇవాళ నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఎవరు చెప్పిండ్రండి? సంపన్న వర్గాల ఉన్న పిల్లలంట వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చంట, ఈ అణిచివేయబడ్డ వర్గాల పిల్లల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుక్కోవాలంట, కిచెన్లల్లో వాళ్ళే రొట్టెలు చేసుకోవాలంట. మరి మీకు పన్నులు ఎందుకు కడుతున్నాం మేము? మీ హాస్టళ్ళలో మా పిల్లల్ని ఎందుకు చేర్పిస్తున్నాం? మీకు జీతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? చెట్టు నుంచి కాస్తున్నాయా? ఆకాశం నుంచి ఊడిపడుతున్నాయా? రేవంత్ రెడ్డి, నీకు వచ్చే 4 లక్షల జీతం ఎక్కడి నుంచి వస్తుంది? నీ బుల్లెట్ ప్రూఫ్ కాన్వాయ్ ఎక్కడి నుంచి వస్తుంది? నీకుండే పోలీసుల జీతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీ మంత్రుల జీతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీ ఐఏఎస్ ఆఫీసర్ల జీతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీ ఏసీ రూమ్లో కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇవన్నీ కూడా మేము పేదలు కట్టిన పన్నులే కదా, మా చేత కాదనే కదా ఇవాళ మా పిల్లలందరినీ కూడా మీ హాస్టల్లో పెడితే మీ బాగా చదివిస్తారని కదా. మళ్ళీ మేము అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మమ్మల్ని మా రొట్టెలు మేమే చేసుకోమంటారు. మీ కిచెన్ ఎక్కడ పోయింది మరి? మీ కుక్కులు ఎక్కడ పోయినరు? దీని మీద ప్రభుత్వం ఇవాళ సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మరి boys schools, co education schools ఉండకూడదు అంటున్నా నేను. ఇవాళ ఎంత మెడకాయ మీద తలకాయ లేని ఆఫీసర్లు ఇక్కడ పనిచేస్తున్నారంటే, ఎంత వివక్షపూరితంగా పనిచేస్తున్నారంటే, ఈ దేశంలో నవోదయ విద్యాలయాలు కోఎడ్ విద్యాలయాలు, అవి కూడా రెసిడెన్షియల్ స్కూల్సే. అక్కడ బాయ్స్ క్యాంపస్ ఉంటుంది, గర్ల్స్ క్యాంపస్ ఉంటుంది. అదేవిధంగా ఏకలవ్య మోడల్ స్కూల్స్ కూడా కోఎడ్ స్కూల్సే, బాయ్స్ ఉంటుంది, గర్ల్స్ ఉంటుంది. కానీ తెలంగాణ ఎస్సీ గురుకులాల దగ్గరకు వచ్చే వరకే వద్దొద్దు, నో బాయ్స్ వేరే సపరేట్, గర్ల్స్ వేరే అని కరీంనగర్లో అత్యంత ప్రతిభ ఉన్న విద్యార్థులను పంపించే పాఠశాల అలుగునూరు పాఠశాల, అలుగునూరు పాఠశాల నుంచి బాయ్స్ అందరినీ పంపించేస్తున్నారు. అంటే ఏకలవ్య విద్యాలయాలకు ఒక రూలు, నవోదయ విద్యాలయాలకు ఒక రూలు, ఎస్సీ గురుకులాలకు ఇంకొక రూలు. ఫైన్ ఆర్ట్స్ స్కూల్స్ కూడా అంతే. ఫైన్ ఆర్ట్స్ స్కూల్స్ కేసీఆర్ గారు ఆ రోజు ఈ పిల్లలు ఎందుకు ఫిలిం సిటీలో ఉండకూడదు, ఈ పిల్లలు మరి సినిమా యాక్టర్లు ఎందుకు కాకూడదు, దేవిశ్రీ ప్రసాద్ లాగానో, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాగానో, ఒక చిత్ర లాగానో, ఒక సుశీల లాగానో వీళ్ళు కూడా ఒక గాయకులుగా ఎందుకు మారకూడదు, ఒక సినిమా డైరెక్టర్గా ఎందుకు మారకూడదు, ఒక సినిమా యాక్టర్గా ఎందుకు మారకూడదు, మ్యూజిషియన్స్గా ఎందుకు మారకూడదు అని చెప్పి ప్రతిష్టాత్మకమైన రీతిలో మల్కాజ్గిరిలో సోషల్ వెల్ఫేర్ మరి ఫైన్ ఆర్ట్స్ స్కూల్ పెడితే అందులో నుంచి విద్యార్థులందరినీ, బాయ్స్ అందరినీ కూడా పంపించేసిండ్రు. నీకు బాయ్స్ అండ్ గర్ల్స్ కలిసి చదువుకుంటే అన్ని జాగ్రత్తలు తీసుకొని మేము నడిపించలేదా స్కూల్స్? నవోదయ విద్యాలయాలు నడిపిస్తలేవా? ఏకలవ్య మోడల్ స్కూల్స్ నడిపిస్తలేవా? కేంద్రీయ విద్యాలయాలు నడిపిస్తలేవా? కేవలం ఎస్సీ గురుకులాల విషయానికి వచ్చేవరకే ఎందుకు ఈ వివక్ష? ఒక్కసారి ఆలోచించండి.